బంధుమిత్రులకు స్వాగతం, సుస్వాగతం.
చిటికలు చిటికలు.
అన్ని సుస్వాగతాలు వద్దు, ఒకటి చాలు.
హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? Welcome back to our channel సరదాగా కాసేపు. మన ఛానల్లో మీరు లాస్ట్ వీడియోస్ చూసినట్టయితే నేను భోగి దగ్గర నుంచి ముక్కనుమ వరకు మేము పండగ ఎలా సెలబ్రేట్ చేసుకున్నాం అనేది నేను వీడియోస్ అయితే పోస్ట్ చేస్తున్నాను కదా. భోగి రోజు వీడియో పోస్ట్ చేశాను, sankranti రోజు ఎలా సెలబ్రేట్ చేసుకున్నాం అనేది పోస్ట్ చేశాను. ఈ రోజు వీడియోలో మేము కనుమ పండుగ ఎలా సెలబ్రేట్ చేసుకున్నాం అనేది ఈ వీడియోలో చూపించేస్తాను. వీడియో చాలా ఫన్నీగా ఉంటుంది, లాస్ట్ వరకు చూడండి. భోగి sankranti పెద్దగా స్పెషల్స్ ఏమి లేవు, నార్మల్గానే జరిగింది, మీరు చూశారు కదా. కానీ కనుమ, ముక్కనుమ, ముక్కనుమ మరుసటి రోజు కూడా ఫుల్ ఎంజాయ్ చేసాము. ఒక్కొక్క రోజు ఒక్కొక్కరింట్లో లంచ్ అయితే ప్లాన్ చేసుకున్నాం.
హాయ్ హాయ్ చెప్పండి అందరూ. ఇక్కడ అందరూ చక్కగా రుద్రబాబు గారి ఫ్యామిలీ అందరూ కలిసి సెలబ్రేట్ చేస్తున్నారు. రుద్రబాబు గారి sankranti సంబరాలు చేసిన బంధుమిత్రులకు స్వాగతం, సుస్వాగతం.
చిటికలు చిటికలు.
అన్ని సుస్వాగతాలు వద్దు, ఒకటి చాలు. వినకపోతే పాట పాడేస్తానే అనుకున్నారు, నచ్చినట్టు కామ్గా ఉంటారు. నా పాట వద్దనుకుంటే సైలెంట్గా ఉండండి, లేకపోతే పాట పాడాల్సి వస్తుంది. ముందుగా అందరికీ ముక్కనుమ పండుగ శుభాకాంక్షలు. మీరు కూడా చెప్పాలి. అది వెరీ గుడ్. నేను కూడా thank you. వస్తున్నారు వస్తున్నారు ఇంకా అందరూ.
చూసారు కదా, నా చేతికి మైక్ ఇచ్చారు. ఇంకా మనం ఆగుతామా? నాకు వచ్చినట్టు, నాకు నచ్చినట్టు నా స్టైల్లో వచ్చిన బంధుమిత్రులందరికీ కూడా welcome చెప్పేశాను. ఆ తర్వాత ఈ బుడ్డి బుడ్డి క్యూట్ క్యూట్ పిల్లలు వాళ్ళ క్యూట్ డ్యాన్స్తో ప్రోగ్రామ్ని అయితే స్టార్ట్ చేశారు. ఇదైతే కనుమ రోజు మా శేఖర్ బాబాయ్ వాళ్ళ ఇంట్లో లంచ్ అయితే చెప్పారు. కానీ చూస్తున్నారు కదా, ఇంతమంది జనం ఉన్నారు. అఫ్కోర్స్ వాళ్ళది త్రీ బెడ్రూమే అయినా పెద్ద ఇల్లే అయినా కానీ కొంచెం ఫర్నిచర్ అది ఉంటుంది కాబట్టి కొంచెం కంజెస్టెడ్గా ఉంటుంది అని చెప్పి వాళ్ళ ఇంటికి పక్కనే మావుళ్ళమ్మ పూరుగుడి రోడ్లో ఈ ప్యాడీ రైస్ అసోసియేషన్ అని ఒక హాల్ ఉంటుంది, దాన్ని అయితే బుక్ చేశారనమాట. చూస్తున్నారు కదా, ఇంతమంది జనానికి కొంచెం ఇల్లు అయితే కొంచెం కంజెస్టెడ్గా ఉంటుంది. ఇలా గేమ్స్ అవి కండక్ట్ చేసుకోవడానికి కొంచెం కష్టం అవుతుంది కాబట్టి హాల్ అయితే చాలా ఫ్రీగా ఉండొచ్చు అని చెప్పి హాల్ బుక్ చేశారు. అక్కడకు వచ్చామన్నమాట. ఇల్లు అయితే పక్కనే, దీనికి కొంచెం ఫ్రంట్కి వీళ్ళ హౌస్ ఉంటుంది. పిల్లలు డ్యాన్స్ అయిపోయిన తర్వాత మ్యూజికల్ చైర్ గేమ్ అయితే పెట్టుకున్నాము. ఈ గేమ్ త్రీ బ్యాచెస్ కింద పెట్టాము. చిన్నపిల్లలకి ఒక బ్యాచ్, శారీస్ అన్ని ఒక బ్యాచ్, డ్రెస్సెస్ అన్ని ఒక బ్యాచ్ అనమాట. నేను అలా చెప్పగానే వెంటనే మీకు ఒక డౌట్ వచ్చేస్తుంది, మరి నువ్వు శారీ కదా శ్వేత, డ్రెస్సెస్ బ్యాచ్లో ఎందుకున్నావు అని. మీకు తెలుసు కదా హోల్ ఫ్యామిలీకి సోలో ఎంటర్టైనర్ నేనే అని. సో నేను లేకుండా ఏ ఈవెంట్ ఉంటుంది, ఏ గేమ్ ఉంటుంది చెప్పండి? కొంచెం ఎక్కువ చెప్పినట్టు అనిపించిందా? కానీ నిజమండి, నిజంగా నిజమండి బాబు. కావాలంటే మీరే చూడండి, శారీస్ బ్యాచ్లో కూడా ఈ గేమ్లో నేను కూడా ఉంటాను. ఎందుకంటే గేమ్ మధ్యలో వాళ్ళని ఎంటర్టైన్ చేసేది ఎవరు? నేనే కదా, అందుకన్నమాట. మొత్తానికి ఈ గేమ్లో మనమే విన్ అయ్యాం, అదే నేనే విన్ అయ్యాను. గెలిచినందుకు నాకు వచ్చిన గిఫ్ట్ అయితే ఒక నోట్బుక్, ఒక చాక్లెట్, ఒక అరటిపండు.
భోజనాలు స్టార్ట్ అయిపోయినాయి మా వాళ్ళవి. సో ఇప్పుడు భోజనాల్లో ఏమేమి పెడుతున్నారో చూసేద్దాం. ఓకే, sankranti సందర్భంగా మా ఫ్యామిలీ గెట్ టుగెదర్ అయితే పెట్టుకున్నాము. దానికి సంబంధించి భోజనాలకి ఐటమ్స్ ఏంటో ఇప్పుడు చూసేద్దాం. Sweet laddu, chicken biryani, egg curry, fish, mutton curry, కట్ట, రైస్, పెరుగు, పెరుగు చట్నీ, నిమ్మకాయ, అలాగే అరటిపళ్ళు.
చూసారు కదా మా పార్టీలో మా లంచ్లోని ఐటమ్స్ అయితే అవి అన్నీ నాన్ వెజ్ ఐటమ్సే. కనుమ రోజు వెడ్నెస్డే కాబట్టి ఎవరికి ప్రాబ్లం లేదు, సో అందరూ తింటారు కాబట్టి ఫుల్ నాన్ వెజ్ ఐటమ్సే. మేము మొత్తం అందరం కూడా రిలేటివ్సేనండి, బయట వాళ్ళు అయితే ఎవ్వరు లేరు. మొత్తం అందరం కలిపి పిల్లలు పెద్దలు అందరూ కలిపి ఒక యాభై మంది వరకు ఉండొచ్చు. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఈ గ్రీన్ కలర్ శారీ కట్టుకున్నారు కదా మా అమ్మగారు, ఆ పెద్ద ఆవిడ కుటుంబమే ఇదంతా. ఇప్పుడు మీరు చూస్తున్న ఈ కుటుంబం ఏదైతే ఉందో అది ఆవిడ సంతానం నుంచి వచ్చిందేనండి. ఆవిడకి ఆరుగురు పిల్లలు, ఆవిడ కొడుకులు, కూతుర్లు, కోడళ్ళు, అల్లుళ్ళు, మనవళ్ళు, మనవరాళ్ళు, మళ్ళా వాళ్ళ హస్బెండ్స్, వాళ్ళ వైఫ్స్, వాళ్ళ పిల్లలు, ఇలా ముని మనవల వరకు వాళ్ళ ఆవిడ సంతానమేనండి. ఇదంతా ఆవిడ వంశవృక్షమే. ఆవిడ మా మమ్మీకి మేనత్త అవుతారు. అంటే మా మమ్మీ వాళ్ళ డాడీ వాళ్ళ అక్క, అంటే మా తాతయ్య వాళ్ళ అక్క అనమాట. ఒక పక్క భోజనాలు అలా జరుగుతానే ఉన్నాయి, ఇంకో పక్క ఇక్కడ పిల్లల మ్యూజికల్ చైర్ గేమ్ అయితే జరుగుతూ ఉంది. యాక్చువల్గా ఈ ప్రోగ్రామ్ మార్నింగ్ పది గంటల నుంచి స్టార్ట్ అవుతుంది అని అనుకున్నాం. అనుకుని అందరం కూడా పదింటికి వాళ్ళ ఇంటికి వెళ్ళాము. కానీ అక్కడ అందరూ రెడీ అయ్యి ఈ ఫంక్షన్ హాల్కి వచ్చేసరికి ఒంటి గంట అయింది. అప్పటికే రోజులో సగం రోజు అయిపోయింది. అందుకని టైం వేస్ట్ అవ్వకుండా ఒక పక్క లంచ్ జరుగుతూనే ఉంది, ఇంకొక పక్క ప్రోగ్రామ్ జరుగుతూనే ఉంది. ఇక్కడ పిల్లలకు కూడా మ్యూజికల్ చైర్ గేమ్ పెట్టాము. వాళ్ళు కూడా ఆ గేమ్ ఆడుతూ మంచిగా ఎంజాయ్ చేశారు. గేమ్స్ ఆడుతూ ఎంజాయ్ చేశారు, అలాగే డ్యాన్స్ చేస్తూ మంచిగా డే మొత్తం ఎంజాయ్ చేశారు పిల్లలైతే. ఇక్కడ ఉన్న వాళ్ళలో మ్యాక్సిమం పండగని చెప్పి వేరే ఊరు నుంచి వచ్చిన వాళ్ళు కూడా ఉన్నారు. కానీ మ్యాక్సిమం మేమందరం కూడా ఇందులో ఎక్కువ శాతం మంది భీమవరంలో ఉండే వాళ్ళమే. అంటే వేరే ఊర్లో ఉన్న వాళ్ళు కూడా ఉన్నారు, హైదరాబాద్లో కూడా ఉన్నారు, కానీ వాళ్ళకి రావడానికి కుదరక రాలేదు. ఇక్కడ ఉన్న వాళ్ళు మాత్రం ఊర్లో వాళ్ళేనండి. ఇక్కడ ఉన్న వాళ్ళలో మా మమ్మీ, మేము, మా ఫ్యామిలీ మాత్రమే ఆ పెద్ద ఆవిడ మామగారి తమ్ముడు పిల్లలు, మిగతా వాళ్ళందరూ కూడా ఆవిడ పిల్లలకి సంబంధించిన వాళ్ళే. ఇక్కడ చూస్తున్నారు కదా, నేనైతే ఇలా రెడీ అయ్యాను. ఇంత మంచిగా రెడీ అయినప్పుడు లేడీస్ ఫొటోస్ వీడియోస్ తీసుకోకుండా ఎలా ఉంటారు చెప్పండి. నా శారీ ఎలా ఉందో కామెంట్ చేసేయండి. యూట్యూబ్ స్టార్ట్ చేయకముందు అసలు ఫొటోస్కి వీడియోస్కి నేను చాలా దూరంగా ఉండేదాన్ని, అసలు ఇంట్రెస్ట్ కూడా ఉండేది కాదు. ఎప్పుడు ఎంత ఎలా రెడీ అయినా కూడా ఒక్క ఫోటో కూడా తీసుకోను, వీడియో కూడా తీసుకోను, అసలు థాట్ కూడా వచ్చేది కాదు. కానీ ఇప్పుడు యూట్యూబ్ స్టార్ట్ చేసిన తర్వాత మాత్రం అలవాటు లేకపోయినా తీసుకోవాల్సి వస్తుంది, అదొక అవసరం అయిపోయింది. ఎలా అంటే యూట్యూబ్కి ముందు లైఫ్, యూట్యూబ్కి తర్వాత లైఫ్ అన్నట్టుగా అయిపోయింది అనమాట. అంత చేంజెస్ అయితే ఉన్నాయి. యూట్యూబ్ అంటే ఏముంది, వీడియోస్ తీయడం, పోస్ట్ చేయడం, డబ్బులు వచ్చేస్తాయి అని అనుకున్నంత ఈజీ కాదండి. దాని వెనక చాలా కష్టం ఉంటుందని నేను యూట్యూబర్ అయిన తర్వాతే తెలిసింది. ఇది ప్రతి ఒక్క యూట్యూబరు చెప్పే విషయమే, అది ఒక యూట్యూబర్కి మాత్రమే తెలుస్తుంది. ఒక్క యూట్యూబ్ అనే కాదు, మనం ఏ పని చేసినా దాని వెనక కష్టం ఉంటుంది అనుకోండి, అది వేరే విషయం. ఓకే, ఆ విషయం పక్కన పెడితే ఇక్కడ శారీస్ బ్యాచ్ కూడా మ్యూజికల్ చైర్ గేమ్ అయితే జరిగింది. నేను ఇంతకు ముందు కూడా చెప్పాను కదా, త్రీ బ్యాచెస్ కింద పెడతాము, పిల్లలకు ఒక బ్యాచ్, పెద్దవాళ్ళలోనే శారీస్కి ఒక బ్యాచ్, డ్రెస్సెస్కి ఒక బ్యాచ్ అని. ఆల్రెడీ టూ బ్యాచెస్ అయిపోయాయి. ఇది థర్డ్ బ్యాచ్ అనమాట, శారీ బ్యాచ్. అందులో కూడా నేను ఉంటానని చెప్పాను కదా, అదిగోండి ఈ గేమ్లో కూడా నేను ఉన్నాను. ఇంకా లంచ్ మొత్తం అందరిది కంప్లీట్ అయిపోయిన తర్వాత హౌసీ గేమ్ అయితే పెట్టుకున్నాము. హౌసీ లేనిదే అసలు ఏ ఈవెంట్ జరగదేమో అని అనిపిస్తుంది నాకైతే. చాలా ఇష్టం హౌసీ గేమ్ అంటే. హౌసీ అంటే చాలు ముందే ఉంటాను నేను, అంత ఇష్టం నాకు. ఇక్కడ విద్యని ఏడిపిస్తున్నారు, ఆ టికెట్ పెట్టుకునే బేస్ స్టిక్కర్ ప్యాకెట్ పెట్టుకుంది, అది కూడా వీడియోలో చూపించండి అని చెప్పి అంటున్నారు అనమాట. ఇక్కడ గేమ్ అయితే స్టార్ట్ అయిపోయింది చూడండి. మా వాళ్ళందరూ ఐఏఎస్ ఎగ్జామ్ రాస్తున్నంత సీరియస్గా తల ఉంచేసుకొని చక్కగా టిక్స్ చేసేసుకుంటున్నారు. అఫ్ కోర్స్ ఆ గేమే అంత అనుకోండి, మనం కాన్సన్ట్రేషన్గా వినాలి, టికెట్లు వచ్చినాయో లేదో చూసుకోవాలి, టిక్ చేసుకోవాలి. కాకపోతే అందరూ చక్కగా డీసెంట్గా సైలెంట్గా కూర్చొని బుక్స్ పెట్టుకొని పెన్స్ పట్టుకొని అవి ఏదో రాసేస్తున్నట్టుగా చూస్తుంటే అందరినీ ఒకేసారి ఏదో ఎగ్జామినేషన్ హాల్లో ఉన్నట్టు అనిపించింది నాకు. అంత పిన్ డ్రాప్ సైలెన్స్ అనమాట. ఇక్కడ మా స్వీటీ హౌసీ గేమ్ విన్ అయింది అనమాట. అందుకని తనకి ఇచ్చిన గిఫ్ట్ ఏంటో చూడండి, అరటిపండు. నెక్స్ట్ గేమ్లో మా సునీతక్క విన్ అయింది, ఫుల్ హౌసీ వచ్చిందనమాట. మేమైతే ఇక్కడ మనీ కాడలేదండి, ఊరికే సరదాగా ఆడాం కాబట్టి ఏదో ప్రైజ్ కూడా సరదాగా ఇవ్వాలి కాబట్టి స్వీటీకి ఒక బనానా మాత్రమే ఇస్తే కొంచెం డిసప్పాయింట్ అయింది కాబట్టి ఈసారి గిఫ్ట్లో కొంచెం చేంజ్ చేసాము. ఒక నోట్బుక్, ఒక స్నాక్స్ బాక్స్ అరటిపండుతో పాటు ఇచ్చామన్నమాట. అలా ఫన్నీ ఫన్నీగా జరిగిపోయింది ఆ గేమ్ కూడా. అలా ఎంజాయ్ చేస్తూ ఈవినింగ్ అయిపోయింది. ఐదు గంటలు ఎలా గడిచాయో కూడా తెలీదు.
లాస్ట్ అండ్ ఫైనల్గా ఆ రోజు మా సాయినాథ్ బర్త్డే అనమాట. అందుకని తన చేత కేక్ కట్ చేయించి ఫైనల్గా ఆ సెలబ్రేషన్స్ కూడా చేసేసుకున్నాము. ఆయన వాళ్ళ తాతయ్య గారు. సాయినాథ్ ఎవరంటే మా అమ్మగారు అని చెప్పాను కదా, ఆవిడకి మునిమనవడు, అంటే ఆవిడ కూతురికి కూతురుకి కొడుకు. సో రిలేటివ్స్ అందరి మధ్యన కూడా తన బర్త్డే సెలబ్రేషన్స్ అయితే చాలా సింపుల్గా అలా జరిగిపోయాయి. వాళ్ళ మమ్మీ, వాళ్ళ సిస్టర్, వాళ్ళ మావయ్య, అత్తయ్య, వాళ్ళ పిల్లలు, ఇలా వాళ్ళ ఫ్యామిలీతో మంచిగా ఫొటోస్ అవి దిగాడు. తిను సాయినాథ్ వాళ్ళ చెల్లి పావని, ఆ పక్కన ఉన్నది వాళ్ళ హస్బెండ్. తినకి రీసెంట్ గానే మ్యారేజ్ అయింది. వాళ్ళకి ఇది ఫస్ట్ sankranthi అనమాట. sankranthi కొత్త జంట. కేక్ కట్ చేయడం అయిపోయిన తర్వాత వాళ్ళ ఫ్యామిలీతో ఫొటోస్ వీడియోస్ కూడా తీసేసుకోవడం అయిపోయిన తర్వాత కట్ చేసిన కేక్ ని అందరికీ డిస్ట్రిబ్యూట్ చేసేసారు. ఇంకా హాల్ కూడా వెకేట్ చేయాల్సిన టైం వచ్చేసింది. ఆ కేక్ కూడా తినేసిన తర్వాత అందరూ కూడా దుకాణం సర్దేశారు. మొత్తం అన్ని ప్యాక్ చేసేసుకుని అందరం కలిసి మా కనుమ పండుగను అయితే బాగా ఎంజాయ్ చేసాం. పండగ అయిపోయి చాలా రోజులు అయింది కదా, ఇప్పుడు పోస్ట్ చేస్తుంది ఏంటి అని అనుకోకండి. కొన్ని రీజన్స్ వల్ల నాకు ఈ వీడియో పోస్ట్ చేయడానికి అవ్వలేదు. సో అందుకని కొంచెం లేట్ అయింది, ఏమనుకోవద్దు. అయినా సంబరాలు ఎప్పుడూ సంబరాలే కదండి, అప్పుడు ఇప్పుడు అని ఏముంది. ఇంకందరం కూడా తట్ట బొట్ట సర్దుకుని బయటకైతే వచ్చేసాం. బయటకు వచ్చిన తర్వాత కూడా అక్కడ ఓపెన్ ప్లేస్ బాగుందని చెప్పి చక్కగా ఫొటోస్ కూడా దిగాము. ఇంక ఈ డ్రమ్ అయితే చిన్నవాళ్ళ దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు అందరూ వాయిస్తానే ఉన్నారు, చేతులు మారుతానే ఉంది ఆ డ్రమ్. ఈ బుడ్డోడు చూడండి, వాడు కూడా వాయించేస్తున్నాడు దాన్ని. బాగా ఎంజాయ్ చేశారు పిల్లలైతే.
బాయ్.
ఇంకా అక్కడ అలా కొంచెం సేపు టైం స్పెండ్ చేసిన తర్వాత అందరం ఇంటికైతే వచ్చేసాము. ఇల్లు పక్కనే నాలుగు అడుగులు వేస్తే ఇల్లు వచ్చేస్తుంది. ఇంటికి వచ్చిన తర్వాత అందరూ కూడా it's tea time. నాకైతే టీ కాఫీ లాంటివి అలవాట్లేవు. అండ్ అలాగే రెస్ట్ మోడ్ అనమాట. కొంచెం అలా రెస్ట్ తీసుకుంటున్నారు, బాగా అలసిపోయారు అందరూ ఎంజాయ్ చేసి. సో అదండి మా కనుమ పండుగ సెలబ్రేషన్స్. కనుమ పండుగ రోజైతే ఇలా ఎంజాయ్ చేసాము. నేను ఆల్రెడీ చెప్పాను కదా, మూడు రోజులు కూడా ఎంజాయ్ చేసాము ఒక్కొక్కరింట్లో లంచ్ పెట్టుకుని అని. నెక్స్ట్ డే ఆ మర్నాడు మా ఇంట్లో లంచ్ అనమాట. కాకపోతే మా ఇంట్లో లంచ్ కాబట్టి నాకు కొంచెం వీడియో తీయడానికి అస్సలు అవ్వలేదు. ఆ నెక్స్ట్ డే మా సునీతక్క వాళ్ళ ఇంట్లో లంచ్ అయితే వీడియో తీశాను. కాకపోతే చిన్న చిన్న క్లిప్పింగ్స్ ఉన్నాయి, అవి యాడ్ చేస్తాను, నెక్స్ట్ వీడియోలో పోస్ట్ చేస్తాను. హోప్ మీ అందరికీ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే వీడియోని లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ అండ్ టేక్ కేర్.